నమస్కారము. బివిడి ప్రసాదరావు తెలుగు రాతలు నుండి భలా ఆడియో కురచకథ వినండి.
bvd ప్రసాదరావు తెలుగుశబ్దాలు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ ఛానల్ లింక్ని మీ వాళ్ళకి షేర్ చేయండి ప్లీజ్.
సబ్స్క్రైబ్పై క్లిక్ are touch చేయండి. తర్వాత బెల్ మార్క్పై క్లిక్ are touch చేయండి. భలా ఆడియో కురచకథ. దేముడు ప్రత్యక్షమయ్యాడు. కోరుకో అన్నాడు. నేను మాట్లాడలేదు. చదువు, ఉద్యోగము, పదవి, ఆస్తి, భవనము, వాహనము ఇలా ఎన్నో ఎన్నెన్నో అడిగి కోరుకోమన్నాడు. నేను మాట్లాడలేదు. దేముడు చివరాఖరుగా చిరాకు పడ్డాడు. నేను మాట్లాడాను. నువ్వు ఎందుకు వచ్చావు అని. గమ్మున చెప్పాడు దేముడు. నన్ను కనిపించమని నువ్వే కోరుకున్నావు కదా. కదా, నేను కోరుకున్నాను, నువ్వు వచ్చావు, చెల్లుకు చెల్లు. మరి వస్తూనే ఎందుకు ఆ కోరికల చిట్టా తెరిచావు అంటే నాకు రాని లేని కోరికల ఇచ్చ నాలో రేపి నేను రేగి కోరిక కోరుకుంటే నువ్వు తీర్చి బోర విడుచుకోవాలనా లేక నీ ఉనికిని చాటుకోవాలనా అడిగేశాను. దేముడు మాట్లాడలేదు. ఇది నిలితేద్దామనే కోరి నిన్ను రప్పించుకున్నాను. అడ్డంగా దొరికిపోయావు. విషయం తేల్చు అని అడుగుతున్నాను. అంతే, దేముడు అదృశ్యమైపోయాడు భల్లున. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.